తిన్నగా వెళ్ళండి. ఇది ఒక్కో తెలుగు ప్రాంతంలో ఒక్కో విధంగా అంటారు. నేరుగా పొండి, చక్కగా పొండి, స్ట్రైట్గా వెళ్ళండి, సీదా పొండి, ముందుకు వెళ్ళండి, ఎదురుగా వెళ్ళండి, ఈ దారంబడ వెళ్ళండి. ఆయ్, గుంటూరులో మాత్రం పలానా చోటికి ఎలా వెళ్ళాలి అని అడిగితే తిన్నగా వెళ్ళమని చెప్పటానికి బారుకు వెళ్ళండి అంటారు. అలా ఎన్నిసార్లు నేను బారుకెళ్ళి పర్సు ఖాళీ చేసుకుని వచ్చిన పని మర్చిపోయేవాడిని అనుకోండి. అత్తయ్య గారు, అక్షయ తృతీయకు గోల్డ్ కంటే మంచిదన్నని సంచి నిండా గోల్డ్ తెస్తే మిమ్మాయి చితక్కొట్టిందండి నన్ను అంటూ బోరుమన్నాడు సుబ్బారావు. ఏంటే అమ్మాయి, సంచి నిండా గోల్డ్ తెస్తే అలా కొట్టావేంటే అల్లుడు గారిని అంటూ నిలదీసింది పంకజం. అమ్మా, ఆయన గారు సంచి నిండా తెచ్చిన గోల్డ్ ఏంటో తెలుసా? Marie Gold, VV Gold, Chakra Gold, Gold Winner, Mysore Gold soap ఇవి. ఇప్పుడు చెప్పు అతగాడిని ఏం చేయాలో. నవ్వడం మాత్రం నేర్చుకోండి, ఏడవడం మనతో ఉన్నాళ్ళు నేర్పేస్తారు మరి. భార్య, ఏమండి రోజు ఎందుకు తాగి తాగి డబ్బులన్నీ తగలేస్తున్నారు అని అంటుంది. భర్త, నువ్వు మాత్రం రోజు ఆ బ్యూటీ క్లినిక్ వెళ్ళి డబ్బులు తగలేట్లా అని అంటాడు. అది నీకోసమే, నీకు అందంగా కనపడాలని అంటుంది. భర్త, ఓసి పిచ్చిదానా, నేను తాగేది కూడా నీకోసమేనే, నువ్వు నాకు అందంగా కనపడాలని అని అంటాడు. భార్య, నేను అకస్మాత్తుగా తప్పిపోతే మీరేం చేస్తారండి అని అంటుంది. భర్త, ఎందుకేలా అన్నావు? నువ్వు తప్పిపోతే నేనేం ఊరికే ఉంటాననుకుంటున్నావా? టీవీల్లోనూ అన్ని పేపర్లోనూ అడ్వర్టైజ్మెంట్ ఇస్తాను. నువ్వెక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. సెల్ఫ్ కంట్రోల్ అంటే నీ దగ్గర నుండే నేర్చుకోవాలి అని అన్నాడు భర్త. ఏ విషయంలో అంతలా పొగుడుతున్నారండి నన్ను అంది భార్య. ఒంటి నిండా షుగర్ ఉంది, కానీ నోటి నుండి ఒక్క మాట తీపి మాట రాదుగా అన్నాడు భర్త. తెలుగులో మాట్లాడమంటారు, తెలుగులో మాట్లాడితే తెల్లమొహం వేస్తారు. ఇందాక ఒక షాపులో బంతిపువ్వు బిస్కెట్లు కానీ, దాగుడుమూతల బిస్కెట్లు కానీ, చెరో సగం బిస్కెట్లు కానీ ఉన్నాయా అని అడిగాను. అలా పిచ్చి చూపులు చూస్తావేంటి?
దేవుడా, నాకు లాటరీలో ₹1 కోటి వస్తే నీకే సగం ఇచ్చేస్తాను అని అనుకుంటూ వేడుకున్నాడు సుబ్బారావు. ఆ మర్నాడే సుబ్బారావుకి లాటరీలో 50 లక్షలు వచ్చాయి. ఓ, నీ వాటా ముందుగానే తీసుకున్నావా దేవుడా అనుకుంటూ సొమ్మునంతా సూట్ కేసులో దాచుకుని వెళ్ళిపోయాడు. నిన్ను పెళ్లి చేసుకునే బదులు ఓ రాక్షసుణ్ణి పెళ్లి చేసుకుంటే ఎంతో సుఖంగా ఉండేదాన్ని అంది భార్య. అలా రక్త సంబంధికుల్ని పెళ్లి చేసుకోవటం మంచిది కాదే అన్నాడు భర్త. టీచర్, అరే సుబ్బు, ఒక పొలాన్ని దున్నటానికి ఇద్దరికీ 4 రోజులు పట్టింది. అదే పొలాన్ని దున్నటానికి 8 మందికి ఎన్ని రోజులు పడుతుంది? సుబ్బు, మీరడిగిన ప్రశ్న తప్పు సార్. టీచర్, అందులో తప్పేముందిరా? సుబ్బు, అప్పటికే దున్నిన పొలాన్ని మరోసారి ఎలా దున్నుతారు సార్ అని అన్నాడు. భార్య, ఇంజెక్షన్ వేయించుకున్నారుగా, నొప్పిగా ఉందా అని అడిగింది. భర్త, పెద్దగా నొప్పేం లేదులే అన్నాడు. భార్య, పరాయి ఆడది ఇంజెక్షన్ వేసినా మీకు ఏమాత్రం నొప్పి ఉండదు, అదే నేను ఒక్క మాట అంటే చాలు ఎక్కడలేని నొప్పులన్నీ వస్తాయి అంది. ఏమండి, మనం కూడా సీతారాముల్లాగా ప్రతి సంవత్సరం పెళ్లి చేసుకుందామా అని అడిగింది ఓ భార్య. భర్త, ప్రతి సంవత్సరం మీ నాన్న కట్నం ఇస్తాడేమో కనుక్కో అన్నాడు.